Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఎండ తీవ్రత ఎలాగ ఉంది అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రానున్న మూడు రోజుల పాటు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని, అలాగే ఎండ తీవ్రత కూడా నలభై డిగ్రీల పైన ఉంటుంది అని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇంకా ఏదైతే ప్రజలు రైతులు ఉన్నారో అప్రమత్తంగా ఉండాలి అని, వర్షాల వల్ల విపరీతమైన పంట నష్టం ఇప్పటికే భారీ పంట నష్టం అయితే జరిగింది. ఇక మరీ మూడు రోజుల పాటు కురిసే వర్షాల వల్ల కూడా పంట నష్టం జరుగుతుంది అని, అలాగే ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని, వడగాలు వేడి వడగాలులు వీస్తాయని, కాబట్టి వృద్ధులు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండాలి అని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలియచేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత, కొన్ని జిల్లాల్లో వర్షాలు కురవడంతో వాతావరణ పరిస్థితుల్లో చాలా మార్పులు వస్తాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియచేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. రానున్న మూడు రోజులలో తెలంగాణలో కూడా అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత విపరీతంగా ఉంటుందని, వేడి గాలులు వీస్తాయని, బయటికి ఎవరైనా అత్యవసర పరిస్థితి తప్ప బయటికి రాకూడదు అని తెలియచేయడం జరిగింది. ఇంకా ఎండ తీవ్రతతో చాలా ఇబ్బందులు కలుగుతాయని, ముఖ్యంగా వృద్ధులు ప్రజలు పిల్లలు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండాలి అని తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.